పార్టీలు ఒకటై ప్రజాబలం లేనటువంటి మూడు పార్టీలు ఈరోజు సింహంలాగా ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. దానికి ఒకటే ఒక మాట చెప్పాలనుకున్నా, సూర్యుని పైన ఉమ్మేస్తే వాళ్ళపైనే పడుతుంది, అదే రకంగా మా నాయకుని పైన మాట్లాడితే అదంతా కూడా వాళ్ళపైనే పడుతుంది అనేసి చెప్తా ఉన్నా. ప్రజల మనిషి ఎవరైనా ఈ దేశంలో ఉన్నారు, ప్రజానాయకుడు ఎవరైనా ఉన్నారు, ప్రజల అభిమానం ఈ దేశంలోనే ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రపంచానికి తెలిసిన విషయం, ఈ మూడు పార్టీల వాళ్ళకు తప్ప. ఆ మూడు పార్టీల వాళ్ళను పచ్చకామర్లోనికి పచ్చగానే కనిపిస్తుందంట. కాబట్టి వాళ్ళ కళ్ళతో కాకుండా ప్రజల కళ్ళతో చూసినప్పుడు మా నాయకునికి ఉన్నటువంటి ప్రజాబలాన్ని ప్రజలు ఏ రకంగా ఈ బస్సు యాత్రలో వస్తున్నారనేది వాళ్ళకు బాగా కనిపిస్తుందని తెలియజేస్తూ ఈ ఇటువంటి ఈ పచ్చకామర్ల వ్యాధికి మందు తీసుకోవాల్సిందిగా నేను కోరుతాను.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రాబో ఎన్నికలలో మే పదమూడవ తేదీన మన పార్టీని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించాలనే ఆదేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినారు. దయచేసి పెద్దలారా, మీకందరికీ తెలియజేసే విషయం ఒకటే, నేను ఏ ఒక్కరి యొక్క నాయకుడిని కానే కాను. పదే.
మనము ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో బాగా అంటే సమాజంలో గౌరవంగా అన్ని రీతిలో మనం అభివృద్ధి చెందగలుగుతాం. మన పిల్లలు కూడా ఈరోజు మంచి చదువు చదువుకునే అవకాశాన్ని మన జగన్మోహన్ అన్న కల్పించినారు. ఇటువంటి ప్రభుత్వాన్ని, ఇటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. గెలిపించుకోవాలి అంటే మడకశిరలో మనమంతా కూడా ఐక్యమతతో ఒకటై ఈరోజు ఈరలక్కప్పన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినారు. ఆయనని మనం ఆశీర్వదించాలి, ఆశీర్వదించి ఎమ్మెల్యేగా పంపాలి. అదే రీతిగా ఈరోజు ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత హిందూపురం పార్లమెంటరీ స్థానాన్ని నాకు ఇవ్వడం జరిగింది, ఒక ఆడ కూతురికి ఇవ్వడం జరిగింది. జగనన్న ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకుని వస్తున్నారు. ఈరోజు ఆడవాళ్ళకు పెద్ద పీట వేస్తా ఉన్నారు. అందరూ ఊరికే చెప్తా ఉన్నారు, మాట్లాడే మాటల్లో వేరే ప్రభుత్వాలు యాభై పర్సెంట్ ఇస్తాము అని చెప్తున్నారంతే, కానీ మన జగనన్న అమలులోకి తెచ్చినారు.